హాయ్ అండి. సంకష్టహర చతుర్థి రోజు మెడ్రాస్ బస్ స్టాండ్ కాడ ఉండి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. లైట్గా తూరైతే వర్షం అయితే పడుతూ ఉంది. ఇక్కడైతే మా పాప అయితే లోపల కూర్చొని కనకధార స్తోత్రము, హనుమాన్ చాలీసా, వారాహి మంత్రాలు అయితే మా పాప అయితే చెప్తుందండి. మీరు కూడా వినండి. లైట్గా అయితే నేను తీశాను వీడియోని. చాలా క్రౌడ్ ఉందండి టెంపుల్లో. ఇక్కడ ప్రసాదంగా కేసరి, గుగ్గుళ్ళు, బూందీ అయితే పెట్టారండి. అందరైతే పూజ అయిపోయిన తర్వాత తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారండి. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విఘ్నేశ్వర స్వామి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. సంకష్టహర చతుర్థి రోజు విఘ్నేశ్వర స్వామి పూజ చేసుకున్న, వ్రతం చేయించుకున్న మన కష్టాలన్నీ తొలగిపోతాయండి. మన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయండి. Thanks for watching.